శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ లలితా సహస్ర రహస్యనామ స్తోత్రములలో వ్యాఖ్యానం చెప్పుకుంటున్నాం కదా, అందులో 23వ శ్లోకం ఇప్పుడు చెప్పుకుందాం. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని అంటే బ్రహ్మరంధ్రము సహస్రారము, అదే దేవీ నివాసము. కదంబ వృక్షములు ఆవరించి ఉన్న అడవి యందు సంచరిస్తూ ఉంటుంది మహాదేవి. కదంబం అంటే తేజస్సు, చీకటికి అతీతమైనది అని అర్థం. ఇప్పుడు సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని అంటే చైతన్యమనే సాగర మధ్యం తల్లి నివాసం. లలితాస్తవం రత్నం అనే గ్రంథములో శ్రీపుర వర్ణన అద్భుతంగా వర్ణించబడింది. మనుల గృహాలు, ప్రాకారాలు, చెట్లు, ఆకులు, వాటి వివిధ వర్ణాలు, మకరంద ప్రవాహాలు, పసుపు రంగు పద్మాలు, మహాపద్మాలు అత్యాశ్చర్యంగా చెప్పబడి ఉన్నవి. శరీరమే మహాపద్మాటవి అని షట్చక్రములే కాక సహస్రాధిత సంఖ్యలో ఉన్న నాడులే మహాపద్మాలని గ్రహించుకోవాలి. ఆమె నివసించు స్థానము తేజస్సుకి చీకటికి ఆవలి అతీతంగా ఉండే స్థానమని, అద్భుత అమృత సముద్ర మధ్య అని ఆమె స్థాన రహస్యాన్ని ఉపాసన తపస్సు ద్వారా తెలుసుకున్న వారికి జన్మరాహిత్యమనే అంతరార్థం. కామేశ్వరుడే నేత్రములు కలదిగా అయి జీవుల భుక్తి ముక్తికి దిక్సూచి అయి అమ్మవారు విరాజిల్లుతున్నది. కరుణావారి సన్నిధి అయిన ఈ జగన్మాతను తెలుసుకోవటానికి జ్ఞానమే సాక్షాత్కారము. ఇప్పుడు 24వ శ్లోకాన్ని తెలుసుకుందాం. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ, దేవగణములు ఋషిగణములదే కీర్తించబడుచు, దేవగణములు ఋషిగణములచే కీర్తింపబడుతూ ఆత్మ యొక్క వ్యాపకత్వము గలదై ఆత్మస్వరూపమైన వైభవము కలదై లలితా పరమేశ్వరి సంఘాతమనే ఘోర నరకము నుండి రక్షించినది పరమేశ్వరి. అమ్మవారి పరతత్వ మహిమే దేవఋషుల చేత కీర్తింపబడుచున్నది. భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత. ఇక ఆమె ఆవిర్భావం అసుర సంహారానికే కదా. భండుడనేవాడు ఒక రాక్షసుడు, రౌద్ర స్వభావం కలవాడు. వాడు స్త్రీ శక్తిని తక్కువ అంచనా వేసుకొని విజృంభిస్తున్నాడు. అందుకని అమ్మ రాక తప్పలేదు. ఏకమైన శక్తి విస్తరించింది. సర్వశక్తి సమన్వితమైన కోట్లాది స్త్రీ సైన్యం అమ్మ సంకల్పంతో సిద్ధమైంది. ధర్మగ్లానితో యుద్ధం, భండాసుర సంహారానికి వివిధ శక్తి సేనలను ఉద్భవింపచేసింది. ఆమె ఆవిర్భావ ప్రయోజనానికి కాలం సమీపించింది. సర్వశక్తి సేనా సమన్వితమైంది లలితాదేవి. తన సర్వశక్తులన్నీ మంత్రినిగా, దండనాయకిగా, స్త్రీ సైన్యంగా విభజించి రణరంగాన ఆ ధర్మానికి ఎదురు వెళ్ళింది అమ్మ పరమేశ్వరి.
ఇప్పుడు 25వ శ్లోకం చెప్పుకుందాం. సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠిత స్వకోటి కోటి భిరావృత. సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత అంటే దేవీ సేనలో గజబలానికి అధికారిని సంపత్కరీ దేవి. మత్త గజాలలా దేవదానవులలో దాగి ఉన్న అసురీ శక్తులను అంకుశాలతో పొడిచి పొడిచి సంహరించేవాళ్ళు ఈ సంపత్కరీ దేవతలు. అమ్మవారి అంకుశము నుండి తల్లి ఆవిర్భింపచేసిన శక్తులు వీరు. యోగులు తమ ధ్యాన తపస్సు మాదుల వల్ల జన్మాంతర అనుభూతులను తెలుసుకోగలుగుతారు. సామాన్యులకు అది సాధ్యం కాదు కదా. యోగులు చిత్తవృత్తిని అంతర్ముఖం చేస్తారు. ఎప్పుడైతే చిత్తవృత్తి నశిస్తుందో అప్పుడు ఆ విద్య అంటే అజ్ఞానం నశిస్తుంది. తురీయ స్థితి కూడా నశించి స్వచ్ఛమైన జ్ఞానజ్యోతి వెలుగుతుంది. అదే లలితా పరమేశ్వరి. ఈ స్థితి మానవుడి తపస్సు ద్వారా సాధించుకోవలసిందే కానీ మామూలుగా రాదు. సంపత్ సరస్వతి అని కూడా ఈమెకు మరో పేరు ఉంది. సంపత్కరీ దేవి ధ్యాన శ్లోకం చూడండి ఒకసారి. అనేక కోటి మాతంగ తురంగ ధరపత్తిభిః సేవిత మరుణాకారం వందే సంపత్ సరస్వతీం. అశ్వారూఢాంబ చూడండి ఎట్లా దర్శనమిస్తున్నదో ఒక్కసారి చూద్దాం. అశ్వారూఢాధిష్ఠితి స్వకోటి కోటి విరావృత అంటే శ్రీదేవి సైన్యంలోని అశ్వబలానికి అధిదేవత అశ్వారూఢ దేవత. ఈమె కోట్లాది అశ్వ సైన్యానికి నాయకురాలు. అశ్వారూఢాకరాగ్రే నవకనకమయీం వేత్రయష్టం దదానా దక్షిణే నానయంతీం స్ఫురితతనులతా పాసబద్ధాన్ స్వసాస్వాసాధ్యాన్ దేవీ నిత్య ప్రసన్నా శశి సకలధరాసాం త్రినేత్రాభిరామా దధ్యా దధ్యా అనవధ్యా సకల సుఖవర ప్రాప్తి హృద్యాం శ్రియం నః. ఇంద్రియాల్ని నడిపే మనస్సు ఆత్మజ్ఞానం పొందాలంటే గుర్రాల్లా పరిగెత్తే ఆలోచనల్ని నియంత్రించాలి. లలితా కామేశ్వరి దేవిని ఆరాధించేవారు ఇంద్రియాలను జయించి లేదా అదుపులో ఉంచుకొని మనసుని అంతర్ముఖం చేసుకొని ఆత్మజ్ఞాన సంపన్నులవుతారు.